Welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక జాను ఇంటికి రాగానే దేవయాని ఏంటో ఒక్కొక్కసారి ఇంటికైనా సరే కుక్కల్ని పిలుస్తేనే వస్తాయి, కానీ కొన్ని కొన్ని కుక్కలు పిలవకుండానే వస్తాయి అని చెప్పేసి దేవయాని అన్న మాటలకు మనీషా, ఓ ఆంటీ మీరు ఇందాకటి నుంచి డిస్కషన్ చేస్తున్నది జాను కోసమా అని అనగానే, మరి ఇంకెవరి కోసం అనుకుంటున్నావు మనీషా? ఏ జాను, నీకు సిగ్గులేదు? అయినా నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు? నీకు ఎన్నిసార్లు చెప్పాలి రావద్దు, మా గుమ్మం తొక్కద్దు అని చెప్పేసి అని చెప్పేసేసి ఇక దేవయాని పాపం జానుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడైతే వచ్చావులే, రేపో మాపో నా కొడుక్కి పెళ్ళవుతుంది, అప్పుడు కూడా ఇలాగే వచ్చావనుకో నీ కాళ్ళు ఇరక్కొట్టి మరీ పంపిస్తుంది వాడికి వచ్చిన పెళ్ళాం, అర్థమవుతుందా అని చెప్పేసి అనగానే, మామ్ అసలు నీ కొంచెం కూడా బుద్ధి అనేదే లేదు, అసలు మానవత్వం అనేదే లేదు, అసలు లక్ జాను ఈ ఇంటికి రాగానే అసలు నేను ప్రేమించిన అమ్మాయి అని కొంచెం కూడా విలువ ఇవ్వకోకుండా నీ నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావేంటి మామ్? చూడు, జానుని ఏమైనా అంటే మాత్రం నేను ఊరుకునేదే లేదు. జాను ఈ ఇంటికి కావాల్సి వచ్చినప్పుడు వస్తుంది, వీలైతే ఇక్కడే ఉంటుందేమో, ఎవరికి తెలుసు, నువ్వు రా జాను అని చెప్పేసేసి జానుని లోపలికి తీసుకుని వెళ్ళంగానే జానుకి కళ్ళమట కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఇక వెంటనే, సారీ జాను, ఇదంతా నా కారణం చేతే అవుతుంది. ఈరోజు మా అమ్మ నీ మీద రెచ్చిపోయింది, కానీ ఎప్పటికైనా నువ్వే ఇంటి కోడలు అవుతావన్న రోజు ఇక మా అమ్మ ఏమీ చేయలేదు అని చెప్పేసేసి అంటూ ఉంటే, ఎందుకు వివేక్, ఎందుకు అవ్వాలి ఈ ఇంటి కోడల్ని? కోడలు కాకముందగానే ఇష్టం వచ్చినట్టు మాటలు అంటున్న మీ అమ్మ కోడల్ని అయిన తర్వాత ఇక నన్ను అసలు ప్రాణాలతో ఉంచుతుందో లేదో అది కూడా నాకు అనుమానమే అని చెప్పేసేసి అంటూ ఉంటే, ప్లీజ్ జాను, అలా మాట్లాడి నన్ను ఇంకా బాధ పెట్టద్దు జాను, ప్లీజ్, మా అమ్మ తరపున నేను నీకు క్షమాపణ చెప్తున్నాను అని అనగానే, నేను నీ క్షమాపణల కోసం రాలేదు, లక్కీ కోసం వచ్చాను అని చెప్పేసేసి ఇక పైకైతే వెళ్తుంది. లక్కీ ఇప్పుడు ఎలా ఉంది, తగ్గిందా అని అనగానే, ఇప్పుడు ఓకే టీచర్, ఇప్పుడు బాగానే ఉంది అని చెప్పేసి అనగానే, ఏంటి జున్ను నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా అని చెప్పేసి అనగానే, ఏంటో టీచర్ లక్కీకి దెబ్బ తగిలింది అన్నప్పటి నుంచి కూడా అస్సలు నేను స్కూలుకు కూడా రాబుద్ది కావటం లేదు, అందుకనే లక్కీకి తోడుగా ఇక్కడే ఉండి ఉండిపోయాను అని చెప్పేసేసి ఈ రకంగా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక లక్కీని వదిలేసేసి ఇందిరాదేవి కూడా తిరిగి ఇంటికైతే వెళ్ళిపోతుంది. చాలాసేపు వాళ్ళతో మాట్లాడి లక్కీని జున్నుతో మాట్లాడి లక్కీకి గాయం నొప్పి తెలియకోకుండా జాను వాళ్ళతో చాలాసేపు ముచ్చటిస్తూ ఉంటుంది. ఇక జాను తిరిగి వెళ్తూ ఉన్నప్పుడు ఒక్కసారిగా అరవింద ఒక్క నిమిషం ఆగు జాను అని అనగానే, ఏంటి అత్తయ్య గారు నాతో ఏమైనా మాట్లాడాలా అని అనగానే, ఏంటి జాను ఏంటిదంతా కూడా, నువ్వు ఇంటికి వస్తేనే నీకు కొంచెం కూడా గౌరవం ఇవ్వటం లేదు దేవయాని. నేను మొత్తాన్ని చూశాను, కానీ నేను ఏమీ మాట్లాడకూడదు కాబట్టి మౌనంగా ఉండిపోయాను. అటువంటి దేవయాని ప్రేమ ఒప్పుకోవాలి అని నువ్వు కూడా ఇలా గీత గీసుకుంటే ఇక నీకు వివేక్కి ఎప్పుడు పెళ్ళవుతుంది? దేవయాని లాంటి వాళ్ళను పక్కకు నెట్టేసేసి నువ్వు వివేక్ పెళ్లి చేసుకుంటే మేమిద్దరం రెండు అక్షింతలు నీ తల మీద వేస్తాం. ఇక మిత్ర జీవితమేనా ఇలా అయిపోయింది. వివేక్ నువ్వైనా సరే పిల్ల పాపలతోటి సంతోషంగా ఉండాలని నేను చూస్తున్నాను అని చెప్పేసి అనగానే ఇక దేవయ్య మన మనీష జాను అంటూ ఉంటుంది, అత్తయ్య గారు ఈరోజు మా అక్కని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఇప్పుడు ఇంతకాలం మా అక్కనన్నారు, ఇప్పుడు ఆ దేవయాని చిన్నత్తయ్య గారు నన్ను అంటున్నారు, నేను ఇవన్నీ భరించలేకపోతున్నాను అని చెప్పేసి అంటూ మాట్లాడుతూ ఉంటుందా. అప్పుడు అంటూ ఉంటుంది మన అరవింద, ఏంటో ఒక పక్క దీక్షితులు గారేమో మిత్రకు గండాలు ఉన్నాయి అని అంటున్నారు, లక్ష్మి బ్రతికే ఉంది అని అంటున్నారు, మరోపక్క ఈ దేవయాని ఉన్న వివేకి అయినా నచ్చిన అమ్మాయికి పెళ్లి చేసి సంతోషంగా ఉంచాలి అన్నది కొంచెం కూడా అర్థం కావటం లేదు. అయినా సరే విలువ ఉన్నప్పుడు ఎవరికీ తెలీదు, లేనప్పుడే తెలుస్తుంది. ఆ విషయంలో మేము బాగా తెలుసుకున్నాం అని చెప్పేసి అరవింద అంటూ ఉంటుంది. బావగారికి గండాలు వస్తున్నాయా? నాకు ఈ ఇంటికి వచ్చే ముందే అక్క కనిపించింది అని చెప్తే ఇంకా వీళ్ళు బాధపడతారు, చెప్పకూడదు అని అనుకుంటూ, సరే అత్తయ్య గారు ఇక నేను వెళ్ళొస్తాను, పెళ్లి విషయం అంటారా, నా నుదుటిన ఏ రాత రాసి ఉంటే అదే జరుగుతుంది అని చెప్పేసి మన జాను అయితే ఇప్పుడు నాకు అక్క ఇక్కడ కనిపించింది, దీక్షితులు గారు అక్క బ్రతికే ఉంది అని చెప్తున్నారు అని పెద్దత్తయ్య పదే పదే చెప్తున్నారు. అంటే బావగారికి గండాలు కూడా ఉన్నాయంటున్నారు. గండాలు ఉంటే అక్క తప్పకుండా బావగారిని కాపాడడానికి వస్తుంది. అంటే అక్క తప్పకుండా బావగారి దగ్గరికి వచ్చినప్పుడు నేను చూడాలి, అక్కతో ఈసారి తప్పకుండా మాట్లాడాలి. ఎందుకక్క బ్రతికే ఉండి కూడా నన్ను చూసి దూరంగా వెళ్ళిపోతున్నావు అని నిన్ను నిలదీయాలని ఉంది అని చెప్పేసి అనుకుంటూ జాను తిరిగి ఇంటికైతే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా మన లక్కీ చాలా జాగ్రత్తలు చెప్పి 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 ఇంటికైతే వచ్చేస్తాడు కదా జున్ను లక్కీకి చెప్పేసేసి. ఇక జున్ను ఇంటికి వచ్చేసిన తర్వాత అస్సలు నిద్ర పట్టదు. అమ్మా ఇప్పుడు లక్కీ నిద్రపోయి ఉంటుందా, లక్కీ ట్యాబ్లెట్ వేసుకొని ఉండుంటుందా అని అనగానే, అబ్బా జున్ను కావాల్సి వస్తే ఒక విషయం ఇవన్నీ లక్కీకి ఫోన్ చేసే కనుక్కో అని అనగానే, అవునమ్మా నాలో నేనే టెన్షన్ పడే కన్నా లక్కీకి ఫోన్ చేయటమే కరెక్ట్ కదా అని చెప్పేసి ఫోన్ అయితే తీసుకుంటాడు. ఫోన్ తీసుకొని ఇక వీడియో కాల్ చేస్తూ ఉండగా మిత్ర అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో అంకుల్, లక్కీకి దెబ్బ తగ్గిందా? లక్కీ ట్యాబ్లెట్ వేసుకుందా అని అనగానే ఆ ట్యాబ్లెట్ వేసుకుంది అని వెంటనే కట్ చేసేస్తాడు మిత్ర. హలో అంకుల్, మిమ్మల్ని మాట్లాడేది, ఒకసారి లక్కీకి ఇవ్వండి, నేను మాట్లాడాలి అని అనగానే లక్కీ ఇప్పుడు పడుకుంది అని చెప్పేసి మిత్ర అంటూ ఉంటే, నేను లేచిపోయాను నాన్న, పడుకోలేదు అని చెప్పేసి లక్కీ లేవంగానే హాయ్ జున్ను అని అనగానే, హాయ్ బ్రో, ట్యాబ్లెట్లు వేసుకున్నావా, భోజనం తిన్నావా, ఇప్పుడు నొప్పి ఎలా ఉంది అని చెప్పేసేసి అంటూ ఉంటే, ఇప్పుడు అంతా ఆల్ రైట్ బ్రో అని చెప్పేసి లక్కీ అంటూ ఉంటుంది. సరే అయితే అమ్మా లక్కీ ఒక్క నిమిషం ఆగు లక్కీ, అమ్మతో మాట్లాడదు కానీ అని చెప్పేసి లక్ష్మీకైతే ఇస్తాడు మన జున్ను. హాయ్ అమ్మ లక్కీ, నేను నిన్ను దగ్గరికి వద్దాము అనుకున్నాను, ఈ లోపల అర్జెంట్ పని పడిందని బయటకు వెళ్ళాను. ఇప్పుడు నీకు నొప్పి ఎలా ఉందమ్మా, తగ్గిందా అని అనగానే తగ్గిందమ్మా, ఇప్పుడంతా బాగానే ఉందమ్మా అని అనగానే ఇదంతా చూస్తున్న మిత్ర, ఈ వాయిస్ నేను ఎక్కడో విన్నానే, ఎక్కడో విన్నాను, అచ్చం లక్ష్మీ వాయిస్ లానే ఉందేంటి అని చెప్పేసేసి మిత్ర లక్కీ మాట్లాడుతున్న వీడియోలోకి తొంగి చూస్తూ ఉంటాడు. తొంగి చూసేసరికి అదే టైంకి అర్జున్ అయితే ఫోన్ని తీసుకోవటం జరుగుతుంది. ఇక అర్జున్ ఫోన్ని తీసుకోవడంతో మిత్ర అర్జున్ తీసుకున్నాడా సర్లే అని చెప్పేసేసి, ఇప్పుడు okay uncle, bye uncle, good night uncle అని చెప్పేసేసి లక్కీ పాప ఫోన్ని పెట్టేస్తుంది. అచ్చం లక్ష్మీ వాయిస్ లానే అనిపిస్తుంది, ఇంతకు ముందు కూడా దీని మాట లక్ష్మీ వాయిస్ లానే అనిపించింది అని మిత్ర కూడా కూతుర్ని చూసుకుంటూ నిద్రపోవటం అయితే జరుగుతుంది. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే లక్ష్మికి దీక్షితులు గారు అయితే ఫోన్ చేస్తూ ఉంటారు. చెప్పండి దీక్షితులు గారు అని అనగానే, చెప్పిన సమయం ఆసన్నమవుతుంది లక్ష్మి, ఈరోజు పౌర్ణమి గడియలు రాబోతున్నాయి. చెప్పాను కదా, మొన్న ఊరు చివర అరణ్యానికి వెళ్ళాం. ఆ అరణ్యానికి దాటించిన తర్వాత మరో అడవి అయితే ఉంది. కేవలం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఆ అరణ్యంలో ఉన్న అమ్మవారికి పూజలు జరుగుతూ ఉంటాయి. నువ్వు ఈ సందర్భంలో ఈ పౌర్ణమి గడియల్లో అమ్మవారికి పసుపు రాసి కుంకుమ పెట్టి నీ మనసులో ఉన్న కోరిక గనక నెరవేరాలని భక్తి శ్రద్ధలతో వేడుకుంటే తప్పకుండా ఇక్కడ మిత్ర గండాలు ఏంటి అన్నది నాకు అర్థమవుతుంది. కానీ ఆ అడవి అంటే చాలా ప్రమాదకరం. అసలు అక్కడికి సంవత్సరానికి ఒక్కసారి అందరూ వెళ్ళటానికి కూడా భయపడతారు. లోయలు, గుట్టలు, పులులు, జలపాతాలు చాలా చాలా ఉంటాయి లక్ష్మి. కాబట్టి నువ్వు ప్రాణానికి తెగించి మరీ వెళ్తాను అంటున్నావు అని అనగానే, భర్త ప్రాణాల కోసం నా ప్రాణాన్ని నేను లెక్క చేయనని చెప్పాను కదా దీక్షితులు గారు, తప్పకుండా గడియలు ఇంకాసేపట్లో స్టార్ట్ అవుతాయి కదా, అప్పుడే నేను బయలుదేరుతాను అని చెప్పేసేసి లక్ష్మి అయితే ఫోన్ని కట్ చేసేస్తుంది. మరోపక్క మిత్ర వచ్చేసేసి ఆఫీస్ పని మీద అయితే సైట్ విజిట్ కోసం లక్కీకి బాగానే ఉంది కదా అంతా అని చెప్పేసేసి ఇక అరవింద్ కూడా చూసుకుంటూ ఉండటంతో సరే మామ్ ఆఫీస్కి అయితే వెళ్ళను, ఒక ఇంపార్టెంట్ సైట్ విజిట్ ఉంది, దాన్ని ఎప్పటి నుంచో పెండింగ్లోనే పెట్టేశాను, దాన్ని ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంది, ఇవాళ ఫైనలైజ్ చేయాలి, నేను ఆ సైట్ విజిట్ చూసేసి వచ్చేస్తాను అని చెప్పేసేసి మిత్ర సైట్ విజిట్ దగ్గరకైతే వెళ్ళిపోతాడు. అయితే ఇక మిత్ర సైట్ విజిట్ దగ్గరికి వెళ్ళిపోగానే జున్ను ఇంటికి రావటంతో జున్ను అలానే లక్కీ ఇద్దరు ఆడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే లక్ష్మి జున్ను లక్కీ ఇద్దరు ఆడుకుంటున్నారు కాబట్టి నేను ఇప్పుడే టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి అరవింద గుడికైతే వెళ్తుంది. అరవింద గుడికి వెళ్ళి ఇక పంతులు గారితోటి ఈరోజు లక్ష్మి పుట్టినరోజు, ఆ విషయం మిత్రకు గనక చెప్తే వాడు నా మీద కోపడతాడు, అందుకోసమే ఇంతకాలం లక్ష్మి బ్రతికి ఉందో లేదో అన్నది తెలియలేదు, కానీ లక్ష్మి మా నుంచి దూరం వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి పుట్టినరోజు నాడు లక్ష్మి పేరు మీద ఈ రోజే పూజ చేయించటం, ఎందుకంటే లక్ష్మి బ్రతికే ఉంది అన్నది నేను గట్టిగా నమ్ముతున్నాను కాబట్టి ఎక్కడున్నా క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలి, త్వరలోనే నా కొడుకుని కలిసి సంతోషంగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి అని అరవింద మనసులో అనుకుంటూ పంతులు గారికి ఇక పూలు కొబ్బరి కొబ్బరికాయ ఇవన్నీ కూడా ఇస్తూ ఉంటుంది. అదే సమయంలో కరెక్ట్గా అక్కడికైతే భాస్కర్ అయితే వస్తాడు. ఇక భాస్కర్ రావటంతో నమస్కారం అమ్మ అని అనగానే గుడిలోకి వచ్చావు కదా భాస్కర్, నాకెందుకు నమస్కారం చేయటం, ఆ అమ్మవారికే నమస్కారం చేయాలి అందరం కూడా అని అరవింద అంటూ ఉంటుంది. ఇక వెంటనే చెప్పండయ్యా ఎవరి పేరు మీద అభిషేకం చేయమంటారు అని చెప్పేసి అనగానే నా చెల్లెలు లక్ష్మి పేరు మీద అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అరవింద షాక్ అయిపోతుంది. ఏం లేదు అమ్మగారు, ఈరోజు నా చెల్లెలు పుట్టినరోజు, అందుకని తను వైజాగ్లోనే ఉంది అన్న విషయం కూడా నాకు ఈ మధ్యనే తెలిసింది, కానీ కనిపించటం లేదు, ఎక్కడున్నా క్షేమంగా ఉండాలని పూజ జరిపిస్తున్నాను అని చెప్పేసి అనగానే అరవింద మనసులో ఏవేవో ఏవేవో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇలా ఆలోచనలు వస్తూ ఉండగా పంతులు గారు ఇక లక్ష్మీ పేర్ల మీద చక్కగా పూజ చేసి హారతి అయితే ఇచ్చేస్తారు. హారతి కళ్ళకద్దుకున్న తర్వాత అరవింద లక్ష్మీ పేరు మీద అక్కడ ఉన్న వాళ్ళందరికీ అంతా పంచిపెడుతూ ఉంటే భాస్కర్ కూడా దానిలో పాలు పంచుకుంటాడు. ఏంటో భాస్కర్, ఇదంతా కూడా యాదృచ్ఛంగా ఉంది, ఇక మా లక్ష్మి పుట్టినరోజు నీ చెల్లెలు లక్ష్మి పుట్టినరోజు ఒకేలాగా అనిపిస్తుంది, నేనంటే నా కోడలు కాబట్టి పుట్టినరోజు నాడు గుర్తు పెట్టుకొని మరీ ఇక దేవుడి దగ్గరకు వచ్చి పూజ జరిపించాను, కానీ వాస్తవానికి లక్ష్మి నీ సొంత చెల్లెలు కూడా కాదు కదా, అయినప్పటికీ కూడా తన మీద ఎందుకు భాస్కర్ అంత అభిమానాన్ని పెంచుకున్నావు అని అనగానే నా భార్య ప్రాణాలని కాపాడింది, ఈ రోజుల్లో కనీసం పక్కన వాడి కష్టమేంటో కూడా తెలుసుకొని ఉంటా స్థితిలో ఏకంగా నా భార్య ప్రాణాన్ని కాపాడి తను భారాన్ని మోసింది. ఇక తనకు బిడ్డ పుట్టిన తర్వాత బిడ్డను కూడా సరిగ్గా చూసుకోకుండా మా నుంచి దూరంగా వెళ్ళిపోయిందన్న విషయం కూడా మీకు తెలిసిందే కదా అమ్మగారు. తను మాతో తక్కువ రోజులు ఉన్నప్పటికీ కూడా సొంత చెల్లెల కన్నా ఎక్కువైపోయింది. తను ప్రేమిస్తే తన మనస్ఫూర్తిగా ప్రేమించిద్ది, ఎదుట వాళ్ళ కోసం తన ప్రాణాన్నైనా త్యాగం చేసిద్ది నా చెల్లెలు లక్ష్మి అని అనగానే, భాస్కర్ ఒక్క విషయం చెప్పమంటావా? అసలు నీవు చెప్తుంటుంటుంటే ఆ గుణగుణాలకు మీరిద్దరూ సొంత అన్నా చెల్లెలు కాకపోయినా ఆ చెల్లెల్ని నాకు కూడా చూడాలి అనిపిస్తుంది. ఆ చెల్లెలు ఫోటో ఉంటే చూపించు, నేను చూస్తాను అని అనగానే, క్షమించండి అమ్మగారు, ఆ చెల్లెలు ఫోటో నా దగ్గర లేదు. పోయినసారి మనీషా మేడం, దేవయాని మేడం కూడా మీ చెల్లెలు ఫోటో ఉంటే చూపించు అని నన్ను చాలా బలవంతంగానే అడిగారు. కానీ నేను ఆ ఫోటో ఆ ఫోన్ పోవటంతో ఫోటోలన్నీ లేకుండా పోయినాయి అని అనగానే, ఏంటి మనీషా దేవయాని వాళ్ళు నీ చెల్లెలు లక్ష్మీ ఫోటో గురించి అడిగారా అని అనగానే, అవును మేడం, వాళ్ళు ఏదో ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నారు. నా చెల్లెలు లక్ష్మి గురించి మనీషా మేడం అయితే ఎప్పుడూ ఏదో ఒక డిస్కషన్ తీసుకొని వస్తూనే ఉంటారు అని అనగానే అప్పుడు అరవింద్ అనుకుంటూ ఉంటుంది, అసలు మనీషాకు ఏంటి, మనీషా అంత గట్టిగా ప్రూఫ్ లాగుతుందంటే దాని వెనకాతల ఏదో కారణం ఉండే ఉంటుంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటే ఈ లోపల అరవిందకు అప్పుడు భాస్కర్ అంటూ ఉంటాడు, మేడం ఇక మీరు ఏమో నా చెల్లెల గురించి మాట్లాడుతున్నారు, మీరేమో మీ కోడల గురించి డిస్కషన్ చేస్తున్నారు. పెళ్ళైన తర్వాత నేను ఎప్పుడూ కూడా చూడలేదు, ఒక్కసారైనా ఫోటో ఉంటే చూపించండి మేడం, నేను కూడా ఈ చుట్టుపక్కల తిరుగుతూ ఉంటాను కదా, ఎక్కడైనా కనిపిస్తే అరవింద్ అమ్మగారు మీకోసం వెయ్యి కళ్ళతో వేచి చూస్తున్నారు అని చెప్తాను అని భాస్కర్ అనగానే ఇక అప్పుడు అరవింద తన మొబైల్లో ఉన్న లక్ష్మీ ఫోటోని భాస్కర్కి అయితే చూపిస్తుంది. ఒక్కసారిగా భాస్కర్ షాక్ అయిపోతాడు. అదేంటి మేడం, నా చెల్లెల ఫోటోని తెలియదు అని నా చెల్లెల ఫోటోని నాకు చూపిస్తున్నారు అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు భాస్కర్, లక్ష్మీ తిను అని అనగానే, నా చెల్లెలు లక్ష్మీ తిను మేడం అని అంటూ ఉంటే అరవింద భాస్కర్ లక్ష్మీ పుట్టినరోజు నాడు దేవుడికి అభిషేకం పూజలు అన్నీ చేయించిన తర్వాత పరిపూర్ణమైన నిజాలన్నీ తెలుసుకుంటారు. అరవింద షాక్ అయిపోతుంది. నా కోడల్నా నువ్వు చేరదీసింది తొమ్మిది నెలలు అని చెప్పేసి అనగానే, నాకు తెలియకోకుండానే నేను చిన్న చిన్నయ్య గారి భార్యకు సేవ చేశానన్నమాట అని చెప్పేసి భాస్కర్ ఈ రకంగా ఇద్దరు నిజాలు చెప్పుకోవటంతో లక్ష్మి కూడా ఈ చుట్టుపక్కనే ఉందన్న విషయం చెప్పటంతో అరవింద్ ఆనందానికి అవధులే ఉండవు. అయితే భాస్కర్, ఈ నిజాన్ని నువ్వు మరెవరికీ చెప్పటానికి వీల్లేదు భాస్కర్ అని చెప్పేసి అనగానే, అలాగే అమ్మగారు, తప్పకుండా నా చెల్లెలు కనిపిస్తే మిత్ర అయ్యగారిని కలపడానికి ప్రయత్నం చేస్తాను, కానీ మనీషా లాంటి వాళ్ళకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నిజం చెప్పను అని భాస్కర్ అయితే, అమ్మవారు ఉన్నారు, లక్ష్మి పుట్టినరోజు నాడు నిజాన్ని నిరూపించారు మన ఇద్దరి చేత అని చెప్పేసేసి అరవింద ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా అరవిందకు అనుమానమైతే వస్తుంది. అదేంటి అంటే, భాస్కర్కి ఇక అర్జున్ కనిపిస్తే అర్జున్ని అడిగితే తను మాతో లేదు అని చెప్పాడు. అర్జున్ వాళ్ళ అమ్మ లక్ష్మి మా ఇంట్లో ఉంటుంది, అసలు తన గుణగుణాలు ఎంత ఎంత మంచివో అని గుళ్ళో కలిసి చెప్పింది కదా, నాకెందుకో ఆ లక్ష్మి ఈ లక్ష్మి ఒకలా అని అనిపిస్తుంది. లక్ష్మి ఇప్పుడు ఇక అర్జున్ వాళ్ళ ఇంట్లో ఉంటుందేమో అని అనుమానం వస్తుంది. కాబట్టి అర్జున్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత తప్పకుండా అర్జున్ వాళ్ళ అమ్మగారితో మాట్లాడి తన ఇంట్లో ఉన్న లక్ష్మి ఎవరో తెలుసుకోవాలి అని చెప్పేసేసి మన అరవింద అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా లక్ష్మి వచ్చేసేసి దీక్షితులు గారు చెప్పిన పౌర్ణమి గడియలు స్టార్ట్ అవటంతో తన భర్త ప్రాణాల్ని కాపాడుకునే అతి కఠినమైన అమ్మవారి దీక్ష పూనటానికి బయలుదేరి ఇంటి నుంచి నేను రాత్రికి వచ్చేసరికి టైం పట్టచ్చు అని చెప్పేసి వెళ్ళిపోతుంది. అయితే అంతకుముందే మన ఇందిరాదేవి మనీషా వాళ్ళు లక్ష్మి ఫోటోని చూపించమన్నారు అని అనటంతో ఎవరు పడితే వాళ్లకు లక్ష్మి గురించి చెప్పొద్దమ్మా, లక్ష్మి గతం గురించి డిస్కషన్ చెయ్యొద్దని అన్నింది కదా అని చెప్పేసి అనగానే, అవును లక్ష్మి గతం గురించి నేను ఎవరికీ చెప్పటానికి వీల్లేదు, చెప్పను కూడా అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. అదే సమయంలో అరవింద వచ్చేయటం, అరవింద మాట్లాడటం, మీ లక్ష్మి గురించి గుడిలో చాలా గొప్పగా చెప్పారు లేదా తను అని అనగానే, లేదండి బయటకు వెళ్ళింది అని అనుకుంటూ ఉంటే, అయ్యో అవునా, సరే అయితే నేను ఒక ఫోటోని చూపిస్తాను, తానే మీ లక్ష్మినో కాదో చూసి చెప్తారా అని అనగానే తప్పకుండా చెప్తాను అని చెప్పేసి అనగానే లక్ష్మీ ఫోటోనే చూపిస్తుంది. ఇందిరాదేవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయిన ఇందిరాదేవి, అరెరే కాదండి మా లక్ష్మి కానే కాదండి అని చెప్పేసి అనగానే, అవునా ఇంకోసారి చూసి చెప్పండి, లక్ష్మి తిను కాదా అని అనగానే, లేదండి మా లక్ష్మి తిను కాదు అని అనగానే, సరే అయితే నేను మళ్ళీ కలుస్తాను మిమ్మల్ని అని అరవింద వెళ్ళిపోతుంది. ఇందిరాదేవి అమ్మో లక్ష్మిని పట్టుకొని అరవిందాదేవి ఇక్కడికి వచ్చింది, అసలు లక్ష్మికి ఆ కుటుంబానికి ఏంటి సంబంధం, ఈ సంబంధాలు ఏంటో నాకైతే తెలీదు, ఎంత వీలైతే అంత తొందరగా నేను అర్జున్కి లక్ష్మిని ఒకటి చేయాలి, అర్జున్ మనసులో ఉన్న కోరికను తల్లిగా నేను నెరవేర్తించాలి అంటే వీళ్ళందరూ ఏవేవో ఏవేవో సాక్ష్యాలతోటి ఏవేవో కూపీలు లాగుదామనుకునే లోపలే లక్ష్మికి అర్జున్కి ఒకటి చేసి వాళ్ళిద్దరినీ పెళ్లి చేయాలి అని ఇందిరాదేవి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక మన మిత్ర సైట్ విజిట్ దగ్గరికి వెళ్తాడు కదా, సైట్ విజిట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎప్పటి నుంచో పెండింగ్లో పెట్టి చివరాఖరికి దాన్ని నందన్ ఫ్యామిలీ కూడా తీసుకోకోకుండానే ఫైల్ని క్లోజ్ చేసేస్తారు.
ఇక అప్పుడే అక్కడికి వచ్చిన ప్రవీణ్ మిట్టల్ గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటే ప్రవీణ్ మిట్టల్ నువ్వా అని అనగానే, నేనే మిత్ర, నువ్వు ఎప్పుడూ కూడా నమ్మకస్తులని నమ్మవులే, నీకు మోసం చేసిన వాళ్ళనే నమ్ముతూ ఉంటావు. పాపం ఈ కంపెనీ ఎంత మంచిది, ఈ సైట్ వాళ్ళని ఎన్ని ఇయర్స్ పెండింగ్లో పెట్టావు, కానీ చివరాఖరకు నువ్వు దీన్ని పచాస్ చేయకోకుండా వెనక్కి నెట్టేశావు. ఇదంతా కూడా నువ్వు తీసుకుంటే ఇంకా నీ బిజినెస్లో దూసుకుపోయి ఉండేవాడివి. కానీ నీకు మంచి నచ్చదు, మోసం చేసిన వాళ్ళని నమ్ముతావు, మంచి వాళ్ళని నమ్మవు. దాని ద్వారా ఎంత లాస్ అవుతావో. నిన్ను చూస్తుంటుంటే నాకు జాలేస్తుంది అని అనగానే, చూడు ప్రవీణ్ మిట్టల్, ఒకరు జాలి పడే స్టేజ్లో ఈ మిత్రానంద్ ఎప్పుడూ ఉండడు కూడా అని చెప్పేసి అనగానే, ఏంటి ఉండవా, ఆల్రెడీ నువ్వు అదే స్టేజ్లో ఉన్నావు మిత్ర అని చెప్పేసి అనగానే, నేను ఎవరి చేతుల్లోనూ మోసపోలేదు ప్రవీణ్ మిట్టల్, అది ఫస్ట్ నువ్వు గుర్తు తెచ్చుకో అని అనగానే, నువ్వు పెద్ద పెద్ద బిజినెస్ చేయొచ్చు, కానీ నీవు జీవితాంతం తాళి కట్టి నిన్ను కాపాడుకుంటూ వచ్చిన భార్యను మాత్రం నువ్వు చేజార్చుకున్నావు మిత్ర, చేజార్చుకున్నావు అని అనగానే, ఏంటి నేను నా భార్యను చేజార్చుకున్నానా, నువ్వెవడు చెప్పటానికి అని అనగానే, నాకే నిజాలు అన్నీ తెలుసు కాబట్టి అని చెప్పేసి చెప్పంగానే, ఏం నిజాలు ఏం వాస్తవాలు అని చెప్పేసి మిత్ర అడగంగానే అప్పుడు ప్రవీణ్ మిట్టల్, అసలు లక్ష్మి ఏ రోజు కూడా కంపెనీ గురించి ప్రాణం పెట్టి పనిచేసే అమ్మాయి కంపెనీ షేర్లన్నీ నాకు రాసేసి ఎందుకు వెళ్ళిందో నిజం చెప్పమంటావా? నీకు దాని వెనకాతల నిజం తెలియాలా? చూడు, ఇప్పుడు వీళ్ళేమో నీ గురించి వెయిట్ చేస్తూ ఉంటే ఈ టెండర్ని కాదు అని కొట్టు పడేసావు. అలానే లక్ష్మి నీ కోసం, నీ కంపెనీ కోసం, నీ కుటుంబం కోసం ఎంతో ప్రాణాతి ప్రాణంగా ప్రేమిస్తూ ముందుకు వచ్చింది. కానీ మనీషా వాళ్ళమ్మ యాక్సిడెంట్లో చనిపోయింది. నువ్వేమో లక్ష్మిని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి వెళ్ళావు. ఇక్కడ రెచ్చిపోతున్న మనీషా నిన్ను దక్కించుకోవాలి అంటే, లక్ష్మిని ఈ ఊరు నుంచి పంపించేయాలి అంటే, ఇక అరవింద్ చేసిన యాక్సిడెంట్కి మనీషా పోలీస్ స్టేషన్లో పెడతాను అనింది. ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ తన తల్లి చావుకు కారణం అరవింద అని చెప్పేసేసి కుటుంబం మొత్తాన్ని నాశనం చేస్తాను అనింది. లేకపోతే నువ్వు మిత్ర జీవితంలో నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పేసి లక్ష్మికి కండిషన్ పెట్టింది. తన అత్తయ్య జైలుకి వెళ్ళటం ఇష్టం లేక, అత్త జైలుకి వెళ్తే మావయ్య గుండెపోటుతోటి చనిపోవటం ఇష్టం లేక, తల్లిదండ్రులు లేకోకుండా ఒంటరిగా మీరు బ్రతకలేక నీ కోసం మిత్ర కోసం ఆలోచించి లక్ష్మి పూర్తిగా చెప్పాలంటే ఒక నందన్ ఫ్యామిలీ గురించి ఆలోచించేసి నీ నుంచి దూరంగా వెళ్ళిపోయింది ప్రవీణ్ మిట్ మిత్ర అని ప్రవీణ్ మిట్టల్ పూర్తి నిజాలు అయితే చెప్పేస్తాడు. ఆ నిజాలు విన్న తర్వాత మిత్ర ఏం చెప్తున్నావు నువ్వు, నిజంగా ఇదంతా నిజమేనా అని అంటూ ఉంటే అప్పుడు మనీషా ఆడిన నాటకం వీడియో అంతా ఉంటుంది కదా, ఆ వీడియో చూపిస్తాడు. ఆ వీడియోని అడ్డు పెట్టుకొని నేను టెండర్లు కూడా లాక్కున్నాను, నువ్వు ఎప్పుడు కూడా నిజాల్ని నమ్మవు, చూసావా ఇప్పుడు నువ్వు మనీషా మాటలు నమ్మి ఏకంగా నీ భార్యను చంపుకునే స్టేజ్కి వెళ్ళిపోయావు. నీ భార్య తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయింది. ఇప్పుడు నువ్వు ఎంత పశ్చాత్తాపపడినా తిరిగి రాదు. ఇప్పుడు ఎందుకు చెప్పానో తెలుసా, నీ భార్య ఇక భూమి మీద లేదు కాబట్టి నువ్వు ప్రతి క్షణం బాధపడుతూ ఉండాలి. నువ్వు భార్యకి ఎంత అన్యాయం చేశావు కాబట్టి ఆ విషయం గుర్తుపెట్టుకో ప్రవీణ్ మిత్ర అని చెప్పేసేసి, ఇప్పుడు గనక నువ్వు మనీషా దగ్గరికి వెళ్ళావే అనుకో, మనీషా ఐదేళ్ల క్రితం ఏదైతే ఫాలో అవుతాననుకుందో స్టిల్ ఇప్పుడు కూడా అదే ప్లాన్ వర్కౌట్ అవుతూ అదే ప్లాన్ గీసుకుంటూ మీ అమ్మను జైలుకు పంపించాలని ప్లాన్ చేస్తుంది. కాబట్టి మంచోళ్ళు ఎవరో ముంచో ముంచే వాళ్ళు ఎవరో కొంచెం తెలుసుకో మిత్ర అని ప్రవీణ్ మిట్టల్ వెళ్ళిపోగానే మిత్ర షాక్ అయిపోతాడు. లక్ష్మిని నేను నా చేతులారా పోగొట్టుకున్నానా, ఇదంతా మనీషా చేసిందా? అలా అని ఇప్పుడు నేను మనీషా దగ్గరికి వెళ్ళి నిజాన్ని నిరూపిద్దామనుకుంటే అమ్మను జైలుకు పంపిస్తుంది. ఇప్పుడు మనీషా మ్యాటర్ పక్కన పెడితే దీక్షితులు గారు లక్ష్మి బ్రతికే ఉంది అని అంటున్నారు. అదే ఒక్కటి కనుక నిజమైతే బాగుండు. దేవుడా, నేను ఎప్పుడూ నీకు ఏదీ అడగలేదు, ఇప్పుడు ఒకే ఒకటి అడుగుతున్నాను, లక్ష్మి బ్రతికే ఉంది అనే నమ్మకం నిజమవ్వాలి, లక్ష్మి ప్రాణాలతోటి నా ఎదుట పడాలి అని చెప్పేసేసి మిత్రానంద్ అయితే దేవుణ్ణి వేడుకోవటం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక ఇది ఇలా ఉండగా లక్ష్మి వచ్చేసేసి ప్రాణాలకు తెగించి ఎక్కడో గట్టులు కొండలు లోయలో మధ్యలో ఉన్న అమ్మవారి దగ్గరికి అయితే బయలుదేరుతుంది. మరి లక్ష్మికి ఏమైనా గండాలు వస్తాయా? మిత్రకు గండాలు వస్తున్నాయా? మిత్ర కూడా అదే టెంపుల్కి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నాడు?